వృషభ రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. సప్తమ వ్యయాధిపతి అయిన కుజుడు భాగ్యంలో ఉన్నారు. రాశ్యాధిపతి షష్టమాధిపతి అయిన శుక్రుడు భాగ్యంలో ఉన్నారు. వ్యాపార పరంగా మంచి కలుసుబాటుతనం ఉంటుంది. ముఖ్యంగా భూ సంబంధించిన విషయ వ్యవహారాలు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి చాలా అనుకూలమైన విషయాలని చెప్పవచ్చు. ఒక చోట భూమిని అమ్మి ఇంకో చోట కొనుగోలు చేస్తారు. మీరు ఎప్పుడో కొన్న భూములకి విలువ పెరగడం, దాన్ని అమ్మేసి వ్యాపారం మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది జరుగుతుంది. ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు సాధ్యమైనంత వరకు ఎంతవరకు ఇన్వెస్ట్మెంట్ ఉందో అంతవరకు ఇన్వెస్ట్మెంట్ చేయడం, మిగతా సేవింగ్స్ పైన వెళ్ళడం అని చెప్పదగినది. ఎందుకంటే ఖర్చు ఎలా ఉంటుందో ఆదాయం అలాగే ఉంటుంది. అదేవిధంగా షూరిటీ సంతకాలు కానీ, క్రెడిట్ కార్డు విషయంలో, పర్సనల్ లోన్ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరికైనా ధనం అప్పుగా ఇస్తే అవి తిరిగి రాకపోవడం, మళ్ళీ ఇబ్బంది పెట్టడం ఉంటుంది. ఇవి పక్కన పెట్టేసి ఉద్యోగం మీద, వ్యాపారం మీద కాన్సన్ట్రేషన్ చేసుకుందాం, తర్వాత చూసుకుందాం అని అనుకుంటారు. కానీ ఇటువంటి విషయంలో చాలా వరకు జాగ్రత్త వహించాలి. దశమలో రాహు ఉన్నారు వృత్తి స్థానంలో. మనసు పరిపరిగా ఉంటుంది. అటు వెళ్దాం, ఇటు వెళ్దాం, ఏం చేద్దాం, ఉన్న వచ్చిన ధనాన్ని ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేద్దామని అవసరానికి మించి ఖర్చు చేయడం కూడా ఉండే అవకాశాలు గోచరిస్తుంది. వీటి విషయంలో జాగ్రత్త వహించాలి. దూర ప్రాంత ప్రయాణాలు అవసరమైందే తప్ప ప్రయాణాలు చేయకుండా ఉండడం చెప్పదగింది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. పది మందిలో గౌరవంగా ఉండాలి, ముందుకు వెళ్ళాలన్న ఆలోచన ఉంటుంది. ముఖ్యంగా విదేశీ యానం చేయాలన్న ఆలోచన ఎక్కువగా ఉంటుంది. విదేశీ యానం చక్కగా ప్రయత్నాలు మార్చి తర్వాత ప్రారంభం చేసుకోవచ్చు. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంది. ప్రభుత్వ రంగాల్లో ఉన్న వారికి మంచి కలుసుబాటుతనం ఉంటుంది. ప్రమోషన్ కానీ ట్రాన్స్ఫర్ కానీ ఉండే అవకాశాలు గోచరిస్తుంది. మీరు ఏదైతే కోరుకుంటారో అది ఈ వారం నెరవేరుతుంది. ముఖ్యంగా సంతానం సంబంధించిన వ్యవహారాలు, వివాహ సంబంధించిన వ్యవహారాలు చాలా చక్కగా ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారాల్లో ఈ వారం మంచి లాభాలు వచ్చే విధంగా గ్రహగతులు గోచరిస్తుంది. గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఈ వారం వీరికి చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి కష్టే ఫలి, కష్టానికి తగిన ప్రతిఫలం తప్పకుండా లభిస్తుంది. మనోధైర్యంతో ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఏదైనా సరే పది మంది సలహాలు తీసుకుంటారు, కానీ అంతిమంగా మీ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. పది మంది చెప్పారు, వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు కాకుండా మనకి నచ్చింది ఏదైతే మీరు చేయగలుగుతారో అది సక్సెస్ఫుల్ అవుతుంది. లేకపోతే ఫినాన్స్ పరంగా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉండే అవకాశాలు గోచరిస్తుంది. ఆరోగ్యపరంగా కూడా కాలం అనుకూలంగా ఉంది. దైవ దర్శనాలు కావచ్చు, విధికి సంబంధించిన వ్యవహారాలు, దూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే దూర ప్రయాణాలు అవసరమైతే తప్ప పోస్ట్పోన్ చేయడం అనేది చెప్పదగిన సూచన. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం కాలభైరవ అష్టకం పఠించడం, కాలభైరవ రూపం ఎడలో వేసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఒకటి, కలిసి వచ్చే రంగు గ్రే. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు సోమవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.